Suryapet జిల్లా తిరుమలగిరిలో అఖిలపక్ష నేతలు ఆందోళనకు దిగారు. తిరుమలగిరి మున్సిపాలిటీలో బస్ డిపోని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. మున్సిపాలిటీ పరిసర ప్రాంత మండలాల్లోని ప్రయాణికులకు రవాణా సౌకర్యం కల్పించాలన్నారు. తిరుమలగిరిలో బస్ డిపో ఏర్పాటు చేస్తే ఆర్టీసీకి ఆదాయం పెరుగుతుందన్నారు.
బస్సు డిపో ఏదేమైనా తిరుమలగిరిలో బస్సు డిపో సాధించుకోవాలనే కాంక్షతో వీళ్ళంతా స్వచ్ఛందంగా వచ్చి కార్యక్రమంలో పాల్గొన్న ప్రజలందరికీ నమస్కారాలు. తిరుమలగిరిలో బస్సు డిపో నిర్మాణం చేయడం వల్ల మండలంలోనే, తుంగతుర్తి నియోజకవర్గంలోనే అన్ని గ్రామాలు అభివృద్ధి జరగడానికి, డెవలప్ అయ్యడానికి, ప్రజాశ్రేయస్సు కోసం, ప్రజల ప్రయోజనాల కోసం ఇక్కడ ఉపయోగపడంత వ్యవధి ఉందని చెప్పేసి బస్ డిపో సాధన కమిటీ తరఫున చెప్తా ఉన్నాం. అంతేకాదు, స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు ఏమాత్రం సోయలేదు. వాళ్ళు ఏమైనా డెవలప్మెంట్ పేరుతో డబ్బు కొట్టుకుంటున్నారే తప్ప ఈసారి ఎక్కడన్నా మా ఆధ్వర్యంలో డబ్బు జరిగి డెవలప్మెంట్ జరిగింది, మా పీరియడ్లో డెవలప్ జరిగింది అని చెప్తే ప్రజలు తిరగబడి గుడ్డలు కూడా మీకు కొడతారు. తిరుమలగిరి ప్రజలు తక్కువ వాళ్ళు కాదు. త్వరగా ఏమైనా మీరు సీసీ రోడ్లు డ్రైనేజీలు పోసుకొని మీరు ఏమైనా ఆ యొక్క మీ స్వలాభం కోసం, మీ లబ్ధి కోసమే చేశారు తప్ప తిరుమలగిరి డెవలప్మెంట్ చేసిన దాఖలాలు ఏ నాయకులు కూడా లేవు. వీళ్ళంతా ఇక్కడికి వచ్చేసి బస్సు డిపో ఏదేమైనా తిరుమలగిరిలో బస్సు డిపో సాధించుకోవాలనే.